కేటీవీ ఆర్కి న్యూస్ కి స్వాగతం అందరికీ విద్య అందుబాటులో విద్య అందరూ చదవాలి అందరూ ఎదగాలి అనే ధ్యేయంతో విద్యార్థిని విద్యార్థుల బంగారు భవిష్యత్తు కోసం ఏర్పడిన పేరెంట్స్ టీచర్స్ అండ్ స్టూడెంట్స్ యునైటెడ్ ఫెడరేషన్ పిటిఎస్ఎఫ్ ప్రధాన కార్యాలయాన్ని ఈ నెల పదమూడవ తేదీన ప్రారంభిస్తున్నట్లు సంస్థ వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షుడు కల్లపు వేణు రాజా చెప్పారు కంబాల చెరువు హైటెక్ బస్టాండ్ ఎదురుగా ఉన్న శ్యామల బిల్డింగ్ లోని సంస్థ ప్రధాన కార్యాలయంలో గురువారం ఉదయం ప్రారంభ ఆహ్వాన పత్రికను ఇతర నాయకులు బద్దే జార్జి ఆంటోనీ నక్క వెంకటరత్న రాజు దార యశ్వరత్నం కోరుకొండ చిరంజీవి తాళూరి బాబు రాజేంద్ర ప్రసాద్ వృత్తివేంటి పి సత్య ఎం చంద్రకళ విడుదల చేశారు అనంతరం రాష్ట్ర అధ్యక్షుడు కల్ప వేణు మాట్లాడుతూ పదమూడవ తేదీ ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు జరిగే ప్రారంభోత్సవ కార్యక్రమాల్లో రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ మంత్రి కందలు దుర్గేష్ ఎంపీ దగ్గుపాటి పురంధేశ్వరి ఎమ్మెల్యేలు అదిరెడ్డి శ్రీనివాస్ గోరంట్ల బొచ్చ చౌదరి బద్దల బలరామకృష్ణ పలువురు మాజీ ఎంపీలు ఎమ్మెల్యేలు ఇతర ముఖ్యమైన నాయకులు హాజరవుతారని తెలిపారు సమాజంలో విద్యకు ఎన్నలేని ప్రాధాన్యం ఉందని అట్టడుగు వర్గాలకు విద్య అందితేనే అన్ని రంగాలు అభివృద్ధి చెందుతాయన్నారు పేదలు చదువుకుంటేనే ఆదర్శవంతమైన ఉన్నతమైన జీవితాన్ని గడపగలరని అన్నారు తద్వారా మేము మన రాష్ట్రం దేశంలోనే అగ్రగామిగా నిలుస్తుందన్న లక్ష్యంతో పీటీఎస్ఎఫ్ ను ఏర్పాటు చేసినట్లు కొల్లపు మేను వివరించారు పేరెంట్స్ టీచర్స్ విద్యార్థుల్లో ఎవరికి ఏ సమస్య వచ్చినా తాము ఉండి పరిష్కరించడానికే ఈ ప్రధాన కార్యాలయం రాజమండ్రిలో నెలకొల్పినట్లు చెప్పారు ఇతర వివరాలకు తాము నైన్ ఫైవ్ ఎయిట్ వన్ ఫైవ్ నైన్ సిక్స్ త్రిపుల్ నైన్ అందుబాటులో ఉంటామని చెప్పారు జార్జి ఆంటోనీ మాట్లాడుతూ దేశాభివృద్ధికి ఉపయోగపడే విశిష్ట కార్యక్రమానికి సంస్థ శ్రీకారం చుట్టిందని అభినందించారు దారా యేసురత్నం మాట్లాడుతూ వ్యవస్థలో మార్పు తెచ్చేందుకు ఈ సంస్థ కృషి చేయడం గొప్ప విషయమని అన్నారు కోరుకొండ చిరంజీవి మాట్లాడుతూ కేరళ రాష్ట్రంలో మాదిరిగా మన రాష్ట్రంలో కూడా అందరూ చదువుకోవాలని సంస్థ నెలకొల్పడం అభినందనీ అన్నారు దిగు గ్రామ స్థాయి వరకు కూడా విద్య లేని వాడు మాట అయితే విద్య లేని వాళ్ళు చాలా విపత్తుల కాబట్టి విద్య అనేది చదువును చదువుకోవాలి తప్ప చదువు కొనకూడదు భావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాలను సంద సందర్శించినప్పుడు అనేకమైనటువంటి పరిస్థితులు నాకు ఎదురయ్యాయి ఏంటంటే ఒక విద్య అనేది దూరమైనప్పుడు ఆ యొక్క వ్యక్తి అభివృద్ధికి చాలా దూరంగా ఉన్నారు కాబట్టి తద్వారా అభివృద్ధితో అభివృద్ధి కొట్టుబడుతుంది అభివృద్ధి గుర్తుపెట్టకపోవడమే కాకుండా మరి కుటుంబంలో కూడా అక్కడ భారంగా మారే పరిస్థితి అందుకు కాబట్టి చదువు అనేది పడకూడదు చదువు అనేది అందరికీ అందుబాటులో ఉండాలి అందరికీ విద్య అందుబాటులో విద్య అందరూ చదవాలి అందరూ ఎదగాలి నిరక్షరాస్యత నిర్మూలన సంపూర్ణ అక్షరాస్యత ధ్యేయంగా పెట్టినటువంటి పేరెంట్స్ టీచర్స్ స్టూడెంట్స్ యునైటెడ్ ఫెడరేషన్ ఉన్నాయి ప్రజలందరూ కూడా మీ పత్రిక ముఖంగా మరి ఆయన అందరికీ తెలియజేస్తున్నాను ఈ యొక్క అసోసియేషన్ ఆశీర్వదించాలని అందరూ ఆదరించాలని ఖచ్చితంగా ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి మూలక కూడా ఈ అసోసియేషన్ యొక్క సేవలు ఉంటాయని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రత్యేక ముఖంగా తెలియజేస్తున్నాను ఇది ఈ రోజున రేపు శనివారం పదమూడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు త్వరగా జరగబోయేటువంటి కార్యక్రమం సంబంధించినటువంటి బ్రహ్చ పాంప్లెట్ని ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది ఆ రోజు ప్రజాప్రతినిధులు మేధావులు ఉన్నత విద్యావంతులు వివిధ రాజకీయ పార్టీల ప్రముఖుల చేతుల మీదుగా మనందరి సమక్షంలో కూడా ఈ యొక్క కార్యక్రమం జరగబోతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని చేప చేయాలి ఇది నిజంగానే సమాజంలో ఒక పవిత్రమైన కార్యక్రమంగా మా పిటిఎస్ భావిస్తుంది కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క విద్యకు విద్యారంగానికి ప్రాధాన్యత ఇస్తారని చెప్పేసి నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను మరి ఒక ముఖ్య విషయం ఏదైనా మమ్మల్ని సంప్రదించాలంటే ఖచ్చితంగా మీకు ఎల్లవేళ్ళలో అందుబాటులో ఉంటాం రాష్ట్రానికి సంబంధించి ఆఫీస్ మరి అందరికీ కూడా అందుబాటులో ఉండేలాగా రాష్ట్రంలో నడిబొట్ల రాజమండ్రి భవన్లో హెడ్ ఆఫీసులు ప్రస్తుతం పెట్టడం జరిగింది మేమందరం కూడా మీకు అన్ని అన్ని ఎల్లవేళలో కూడా సర్వీస్ అందజేయగలము ప్రజలందరూ కూడా విద్యాపత్ర విద్యార్థులకు కానీ టీచర్స్కి కానీ పేరెంట్స్కి కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు మాకు టోల్ ఫ్రీ నెంబర్ కూడా ప్రభుత్వాన్ని తీసుకోవడం జరిగింది టోల్ ఫ్రీ నెంబర్ ఉంది ల్యాండ్ లైన్ నెంబర్ ఉంది ఫోన్ నెంబర్ కూడా ఉంది నా పర్సనల్ నెంబర్ కూడా మీకు నేను ఇప్పుడే చెప్తున్నాను నైన్ ఫైవ్ ఎయిట్ వన్ ఫైవ్ నైన్ సిక్స్ త్రిబుల్ నైన్ అదేవిధంగా మా భోజనంలో మొత్తం అన్ని కూడా నెంబర్లు ఉన్నాయి మీరు సంప్రదించవచ్చు ఏ సమస్య ఉన్నా సరే హెడ్ ఆఫీస్కి సంబంధించినటువంటి అడ్రస్ ఇది రాజమహేంద్రవరంలో హైటెక్ బస్ స్టాండ్ ఎదగకుండా ఉన్నటువంటి బిల్డింగ్లో ఉందండి మీకు కూడా మేము అందుబాటులో ఉంటాం మా స్టాఫ్ కూడా అందుబాటులో ఉంటారు ప్రతి ఒక్క సమస్యలు కూడా మేము నోట్ చేసుకుంటాం ఏ సమస్య పక్కన త్వరితగతిన మేము స్పందించి గౌరవ ప్రభుత్వం వారికి మేము తెలియజేస్తాం మా ద్వారా ఇది మేము సామరస్యపూర్వకంగా న్యాయపరంగా సామరస్యపూర్వకంగా అయ్యేటట్టు మేము నూటి రూపాయలు కూడా ప్రయత్నం చేస్తాము కాబట్టి ఏంటంటే ఈ యొక్క పీటీఎస్ఎఫ్ అనే సంస్థ మీరు అందరూ కూడా ఆశీర్వదించి దీన్ని మనం అందరూ కూడా ముందుకు తీసుకెళ్తే ప్రజలు ఎడ్యుకేషన్ పరంగా విద్యా పరంగా అందరూ కూడా ఎదిగితేనే విద్యతోనే విద్య ప్రామాణికం కాబట్టి ఈ విద్య అందరికీ అందాలనేటువంటి ఉద్దేశం చెప్పిన మనం సంస్థ పెట్టడం జరిగింది ఈ రోజు ఎంతమంది పెద్దల సంవత్సరంలోనే ఎంతమంది మేధావుల సమక్షంలో మనం రోజు విడుదల చేయడం కూడా మా పీడిఎస్ అదృష్టంగా భావిస్తున్నాం మరి రోజు ఈ మహత్తర కార్యక్రమం జరగడం చాలా ఆనందదాయకం ఉంచేతనే అంటే ఇది చాలా విశిష్టతరమైనవి దానికి ముఖ్య కారణం ఏంటంటే విద్య ఈ ప్రపంచంలో విలువైన సంపద ఏదైనా ఉన్నది అని అంటే కేవలం విద్య మాత్రమే అదే బంగారం కానీ డబ్బు కానీ వేరే వేరే ఇతరత్ర ఏదీ కాకుండా ఏది కాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను విద్య లేకపోతే అసలు ఈ విశ్వమే లేదని కూడా ఈ సందర్భంగా నేను తెలియచేస్తున్నాను కనుక అలాంటి విద్య విశిష్టతమైనటువంటి విద్య కోసం మరి బలహీన వర్గాల పిల్లలకు అప్లిప్ చేయడం కోసం మరి పాటు పడుతున్నటువంటి ఈ సంస్థని మరి ఈ సందర్భంగా మరి రాజమండ్రిలో నెలకొల్పడం దాని ద్వారా సేవ చేయాలని ఆశించడం దానికి మీ అందరి కృషి సహాయ సహకారాలు అందించాలని దీన్ని అప్లిప్ చేయాలని దీన్ని అభివృద్ధి చేసి మరి విద్యని మరి ముఖ్యంగా ఈ రాజమండ్రి మహా సంస్థానం నుంచి మరి రాష్ట్రం అంతా వ్యాపింపజేసి సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నాను థ్యాంక్ యూ అందరికీ నమస్కారం ఈరోజు పిటిఎస్ఎఫ్ అనే సంస్థ పేద విద్యార్థులకు అండగా ఉంటానని స్థాపించినటువంటి వ్యవస్థాపక అధ్యక్షులు కొల్లపు గారిని అభినందిస్తూ పిటిఎస్ఎఫ్ పేరెంట్స్ టీచర్స్ స్టూడెంట్స్ యునైటెడ్ ఫెడరేషన్ పేరెంట్స్కి నమ్మకం టీచర్స్కి ప్రోత్సాహం స్టూడెంట్స్కి భద్రత ఈ కాన్సెప్ట్తో ఈ సంస్థ స్థాపించడం అంటే పేద విద్యార్థులకు విద్యను అందిస్తే సమాజం బాగుపడుతుంది పేరెంట్స్ బాగుపడతారు కుటుంబాలు బాగుపడతాయి వ్యవస్థ మార్పు చెందుతుంది ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధిలో నడుస్తుంది ఒక ఆలోచనతో అక్షరం అనే ఆయుధాన్ని పేద ప్రజలకు అందించాలని ఒక కాన్సెప్ట్తో ఆయన ముందుకెళ్ళడం అనేది అభినందనీయం ఇది రాజమండ్రిలో ప్రధాన కార్యాలయం ఓపెన్ చేయడం అందరికీ అందుబాటులో ఉండడం ఎవరికి ఎటువంటి సమస్య వచ్చినా వీరిని సమర్థిస్తే ఈ ప్రైవేట్ విద్యా సంస్థలో ఇరవై ఐదు పర్సెంటేజ్ అంతేకాదు ఫీజుల విషయంలో కానీ పేరెంట్స్కి అలాగే యాజమాన్యానికి ఎటువంటి సమస్య ఉన్నా సరే టీచర్స్కి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే మేము పరిష్కరిస్తామని ముందుకు వచ్చి వారు ఈ సంస్థ స్థాపించడం అనేది అభినందనీయం కనుక దీనికి మా వంతు సాయం మేము ఉండి అక్షరాన్ని వెదజల్లితే విద్యార్థులు మొక్కలుగా మ్రానులుగా తయారై సమాజానికి నీడను తలపను ఎలాగా వృక్షం ఇస్తుందో ఆ విధంగా మంచి అభివృద్ధి పదంలో రాష్ట్రం సమాజం నడుస్తుందని పేరెంట్స్ ఆ చెట్టు నీడలో ఎదుగుతారని పేరెంట్స్ జీవిత భవిష్యత్తు బాగుంటుందని ఈ విధంగా అక్షరాన్ని వెతజల్లే విధంగా ఆయన స్థాపించిన అభినందనీ తెలియపరుచుకుంటూ ఈ సంస్థకి ఈ సంస్థలో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియపరచుకుంటూ చర్యదీస్తున్నాను నమస్కారాలు భారతదేశంలో ఎక్కువగా చదువు లేని రాష్ట్రం ఏముందంటే కొన్ని రాష్ట్రాలు ఉన్నాయి చదువుకున్న రాష్ట్రాలు కేరళ ఆంధ్రప్రదేశ్లో మన కొల్లభూ వేణి గారు పెట్టే ఆలోచన విధానం ఏంటి కేరళ లాగా అందరూ చదువుకోవాలి అన్న ఉద్దేశంతో ఆయన పెట్టడం చాలా ఆనందకరం ఎందుకంటే బడు బలహీన వర్గాలు ఏదో సమస్య వస్తే ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అనే భావంతో ఉంటారు పనునానికి ఆ ఫైట్ చేయలేరు దాన్ని ఈయన మధ్య రకంగా ఉండి ఆ సమస్యలన్నీ పరిష్కరిస్తారని మేము ఎంతో ఆనందపడుతుంది ముఖ్యంగా బడు బలహీన వర్గాలకి ఎంతో మేలు చేస్తారని అనుకుంటున్నాం ఎందుకంటే ఎన్నో సమస్యలు ఉన్నాయి వాళ్ళు వెళ్తే కొన్ని కా ప్రైవేటు విద్యా సంస్థల్లో బడుగు బలహీన వర్గాల వ్యవస్థ చూపించడం కూడా జరుగుతుందని మాకు తెలిసింది అటువంటివి జరగకుండా ఈ సంస్థ కూడా కృషి చేస్తుందని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను